ఎవరు? సాయంత్రం అస్తమించే సూర్యుడి మీద వేగంగా పరుగెడుతోంది. శీతాకాలపు మధ్యాహ్నం త్వరలోనే హింసాత్మకంగా మారుతోంది. గాలి ఆకులను తుడిచిపెడుతోంది. అంతా చీకటి పడుతోంది. దీని అర్థం ఏమిటి? ఎవరైనా దీన్ని ఎందుకు చదవాలనుకుంటున్నారు? పారానార్మల్ యాక్టివిటీ గురించి ఒక వ్యాసం విన్నాను. అది ప్రజలను చదవాలని కోరుకునేలా చేస్తుంది. సార్, ఇది ప్రజలు నిజంగా ఆలోచించాల్సిన విషయానికి, అని అంష్ అన్నాడు. అతనిపై ఇప్పటికే కోపంగా ఉన్న అతని బాస్ అతన్ని అడ్డుకున్నాడు. ఇక్కడ వినండి. మనం ఎల్లప్పుడూ వార్తాపత్రికను వాస్తవాల ఆధారంగా అమ్మలేము. మీరు దానిని వారికి ఇవ్వలేకపోతే ప్రజలు వాస్తవాల కంటే పురాణాలను ఎక్కువగా నమ్ముతారు. దానికోసం నేను వేరొకరిని కనుగొనవలసి ఉంటుంది. అంష్ తన బాస్తో ఆ మొత్తం సంభాషణ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నేను దాని ద్వారా ముఖ్యమైన మరియు నిజమైనదాన్ని తెలియజేయాలనుకున్నాను కాబట్టి రాయడం ప్రారంభించాను మరియు ఇప్పుడు నాకు అలా చేయడానికి అనుమతి లేని వేదిక ఉంది. నేను దేని గురించి వ్రాయాలి? జంతు ప్రదర్శనశాలలను వెంటాడే ఆత్మలు? అతను ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అనుకున్నాడు. ఇప్పుడు చీకటిగా ఉంది. రాబోయే తుఫాను ఇప్పటికే చీకటి సాయంత్రం తలుపు తట్టడం ప్రారంభించింది. అంష్ ఇప్పటికే ఆలస్యం అయ్యాడు. తుఫానులో చిక్కుకోవడం ఇష్టంలేక అతను వేగంగా నడవడం ప్రారంభించాడు. తుఫాను వేగం పుంజుకుంది మరియు అంష్ తన సమస్యలను తగ్గించుకోవడానికి తుఫాను మధ్యలో చిక్కుకున్నాడు. వర్షం ప్రారంభమయ్యే ముందు ఆశ్రయం పొందడానికి స్థలం కోసం అతను తీవ్రంగా వెతికాడు. ఇక్కడ చిక్కుకున్న యువకుడివి నువ్వేనా? అరవైలలో ఉన్న ఒక పెద్ద వృద్ధుడు అతని వెనుక నిలబడి, అవును సార్, అన్నాడు. ఈ రాత్రి గాలి చాలా బలంగా ఉంది. తుఫాను తగ్గే వరకు మీరు నా ఇంట్లో కొంతసేపు వేచి ఉండలేరా? ధన్యవాదాలు సార్, నేను ఈ ఇబ్బందుల్లో పడను. ఇది తగ్గిన వెంటనే నేను వెళ్ళిపోతాను. ఆ వ్యక్తి తన అద్దాలను సర్దుబాటు చేసుకుంటూ నవ్వాడు. బాధపడకండి, నాకు ఎవరూ తోడు లేరు. ఇలా చెబుతూ వారు ఇంటికి నడిచారు. అది వెచ్చగా మరియు సౌకర్యవంతమైన గది. ఇల్లు చాలా విశాలంగా ఉంది. అంష్ ఇంతకు ముందు ఆ ప్రాంతానికి ఎలా వెళ్లలేదో అని ఆశ్చర్యపోయాడు. వారిద్దరూ సోఫాలో కూర్చుని మాట్లాడుకోవడం ప్రారంభించారు. సరే, మీరు పని నుండి తిరిగి వస్తున్నారా? అవును సార్, నేను ఒక వారపత్రికలో పని చేస్తున్నాను. అంష్ ఇలా చెబుతూ మధ్యలో ఆగిపోయాడు. అతను ఉద్యోగం కోల్పోయే అంచున ఉన్నాడని గుర్తుకు వచ్చాడు. అతను ఆలోచనల్లో మునిగిపోతున్నట్లు చూసి ఆ వ్యక్తి ఇలా అన్నాడు, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా యువకుడా? అంష్ అతని వైపు చూశాడు. అతని ముఖంలో ఒక రకమైన చిరునవ్వు ఉంది.
అది అతని తల్లిదండ్రులను గుర్తుచేసింది. నేను ఇంకా అక్కడ పని చేస్తున్నానో లేదో నాకు తెలియదు. అతను నిట్టూర్పుతో కొనసాగించాడు. రోజురోజుకూ కష్టంగా మారుతోంది సార్, నా బాస్ చెప్పే నిజం ఎవరికీ నిజంగా ఇష్టం లేదు. హూ, అంష్ ముఖం అంతా నిరాశతో అన్నాడు. సరే, అతను మీరు ఏమి రాయాలని కోరుకుంటున్నాడు? అని ఆ వ్యక్తి అడిగాడు. ప్రజలు నమ్మే కొన్ని హాస్యాస్పదమైన కథలు, కొన్ని దయ్యాలు మరియు ఆత్మలు. కాబట్టి అవన్నీ హాస్యాస్పదమైన కథలు అని మీరు అనుకుంటున్నారా? అంష్ నవ్వి, చూడండి, మీరు కూడా దీన్ని నమ్ముతారు. ఇది అందరి మనస్సులో చిక్కుకున్నప్పుడు మనం నిజమైన సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడుతాము. అతను సరైనవాడు అని నేను అనుకుంటున్నాను. ఈ ఉద్యోగం నాకు కాదు. ఈ ప్రపంచంలో వివిధ రకాల సత్యాలు ఉన్నాయి. మీరు నమ్మగలిగేది మీ సత్యం. ప్రజల నమ్మకాలు మాత్రమే కొంతవరకు సత్యాలను రూపొందిస్తాయి. చూడు యువకుడా, ఇది పురాణాలను వాస్తవాల నుండి వేరు చేసే చాలా సన్నని గీత. కనీసం నా జీవితంలో నేను నేర్చుకున్నది అదే. అంష్ నిశ్శబ్దంగా అతని వైపు చూస్తూ, నేను దివంగత రవికుమార్ని. మేము ఆరు సంవత్సరాల క్రితం కూర్చున్న ఈ ఇంట్లోనే నేను ఇంటి దోపిడీలో చంపబడ్డాను. ఏమిటి సార్, మీరు సీరియస్గా ఉన్నారా? నన్ను గాయపరిచింది దొంగలు మాత్రమే కాదు, ఎవరైనా వచ్చి నాకు సహాయం చేసి ఉంటే, నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. అని అంష్ నవ్వుతూ, నేను ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటున్నాను అని అన్నాడు. ఇంత త్వరగా, మీరు మిగిలిన హోకస్ పోకస్ ని కలవలేదు. ఇంటి లైట్లు మినుకుమినుకుమంటున్నాయని అతను చెప్పగానే, కరెంటు ఆరిపోయినట్లు అనిపించింది. బయట గాలి బిగ్గరగా ఈలవేసింది. సార్, మీరు అక్కడ ఉన్నారా? అంష్ అతన్ని పిలిచాడు. సమాధానం లేదు. ఆ ఇంట్లోకి ప్రవేశించినందుకు తనను తాను మానసికంగా తిట్టుకున్నాడు. అతను తలుపు కోసం తీవ్రంగా వెతికాడు. ఏయ్ భయ్యా, నువ్వు ఏదో వెతుకుతున్నావు. నాకు ఫోన్ చేయి, నాకు చుట్టూ ఉన్నవన్నీ తెలుసు. అంష్ బ్యాలెన్స్ కోల్పోతుండగా వెనుక నుండి ఒక చిన్న పిల్లవాడి గొంతు వినిపించింది. ఎవరు, ఎవరు? భయ్యా భయపడకు, నేను యమాద్, నేను ఇక్కడ నివసిస్తున్నాను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? అంష్ చాలా గందరగోళంగా ఉన్నాడు. నేను చాలా కాలంగా ఇక్కడ నివసిస్తున్నాను. అంతకు ముందు నేను నా తల్లిదండ్రులతో మా గ్రామంలో నివసించాను. మరియు ఒక రోజు నా తల్లిదండ్రులు నన్ను పట్టణానికి తీసుకువచ్చారు. అక్కడ నేను ఒక దుకాణదారుడి వద్ద పని చేయాల్సి వచ్చింది. వారు నన్ను చాలా కొట్టారు మరియు ఎల్లప్పుడూ నన్ను పని చేయమని బలవంతం చేశారు. కానీ నేను పాఠశాలకు వెళ్ళాలని కోరుకున్నాను. అతను ఆగిపోయాడు. ఆ తర్వాత ఏమైంది?
గదిలో వీధి దీపాల మసక వెలుతురు ప్రకాశించింది. నేను పారిపోయాను. నాకు నివసించడానికి స్థలం లేదు మరియు రోజుల తరబడి ఆకలితో ఉన్నాను. నన్ను వెంబడించారు. వారు నన్ను దొంగ అని అనుకున్నారు. నాకు పడుకోవడానికి స్థలం కావాలి, కాబట్టి నేను వెళ్లి చెట్టు కింద పడుకున్నాను. తదుపరిసారి నేను మేల్కొన్నప్పుడు నేను నేరుగా ఇక్కడకు నడిచాను. నాకు దిశానిర్దేశం కూడా అవసరం లేదు. అంష్ అక్కడే నివ్వెరపోయాడు. భయపడాలో లేదా విచారంగా ఉండాలో అతనికి తెలియదు. మీరు నాకు బయటి తలుపు చూపించగలరా? ఇది చాలా పెద్ద ఇల్లు మరియు నాకు నిజంగా మార్గం కనిపించడం లేదు. ఖచ్చితంగా నన్ను అనుసరించండి, యమాద్ సంతోషంగా అన్నాడు. అతని స్వంత కథ అతనికి ఇక బాధ కలిగించలేదు. అతను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాడు. అంష్ మాట్లాడటం కొనసాగించి, యమాద్ వెనుక నెమ్మదిగా నడిచాడు. నువ్వు మాతో ఉన్నావా? నువ్వు ఈ కొత్త దీదీ లాగా ఇక్కడ ఉన్నావని నేను అనుకున్నాను. ఆమె చాలా కాలంగా ఇక్కడ లేదు. దీదీ, ఆమె ఇక్కడ ఉందా? ఆమె ఇక్కడికి ఎలా వచ్చింది? చోటు నా గురించి మాట్లాడుతోందా? వారి ముందు ఒక సున్నితమైన స్వరం మాట్లాడింది. కిటికీల నుండి వచ్చే మసక వెలుతురులో, అంష్ తన ముందు చీర కట్టుకున్న వ్యక్తి నిలబడి ఉన్నట్లు చూడగలిగాడు. ఆమెకు పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉండకపోవచ్చు. అతను ఇక భయపడలేదు. నువ్వు మాతో ఉన్నావా? ఆ అమ్మాయి అమాయకంగా అడిగింది. ఆమె గొంతు స్పష్టంగా ఉంది మరియు ఆమె ముఖం ఇంకా చీకటిలో సగం దాగి ఉంది. అయ్యో దీదీ, అతను తలుపు కోసం చూస్తున్నాడు. అతను నీ గురించి అడుగుతున్నాడు. అంష్ అతన్ని ఆపడానికి ప్రయత్నించాడు. ఆ అమ్మాయి ఇలా కొనసాగించింది. నాకు పదహారేళ్ల వయసులో నా కుటుంబంలోని ఆరుగురు పిల్లలలో నేను చిన్నవాడిని. నాకు పెళ్లి అయింది. ఖర్చులు భరించలేమని వాళ్లు అన్నారు. వాళ్లు నా మాట కూడా వినలేదు. నా భర్త ఒక రాక్షసుడు. అతను నన్ను అన్ని విధాలుగా హింసించాడు. ఒకరోజు నేను ఇక భరించలేక మా గ్రామం నుండి ప్రవహించే నదిలోకి దూకాను. అక్కడ పూర్తి నిశ్శబ్దం అలుముకుంది. అంష్ అసహ్యించుకున్నాడు. ఆమెలాంటి యువతి దానిని భరించడం ఎంతవరకు న్యాయము? నాపై జాలిపడకు సాహిబ్, నేను అదృష్టవంతురాలిని అని మీరు చెప్పవచ్చు. మిగిలిన వారిలో చాలామంది బాధపడి ఎప్పటికీ భరించాలి. ఆ అమ్మాయి లేదా ఆమె నీడ అదృశ్యమైంది. అంష్ నడవలేకపోయాడు. యమాద్ చుట్టూ లేడు. అతను కలలు కంటున్నాడా? అది కలలా అనిపించినప్పటికీ, బాధాకరమైన కథలు కలలు కాదని అతను భావించాడు. అంష్ మరింత ముందుకు నడవడానికి ప్రయత్నించాడు కానీ తలుపు దొరకలేదు. మీరు తలుపు కోసం చూస్తున్నారా? అతని వయసులో ఉన్న ఒక వ్యక్తి అతని ఎదురుగా నిలబడి ఉన్నాడు. అతను తన ముఖాన్ని స్పష్టంగా చూస్తున్నాడు.
నువ్వు, నువ్వు కూడా దెయ్యమేనా? అతని మాటలు స్పష్టంగా విఫలమయ్యాయి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు తలుపు కోసం వెతికాను, కానీ మనం నివసించే ప్రదేశం కంటే ఈ స్థలం మంచిదని త్వరలోనే గ్రహించాను. కొంచెం ముందుకు నడవండి, అది అక్కడే ఉంది. ఆ వ్యక్తి వారి ముందు నేరుగా చూపించాడు. నువ్వు ఎవరు? అంష్ అడిగాడు. ఎవరు? నేను ఇకపై దానికి సమాధానం చెప్పను. నేను ఇక్కడ ఉన్నాను ఎందుకంటే అది నా పేరు. అంష్ అయోమయంగా నిలబడి ఉన్నాడు. వారు పోరాడుతున్నారు మరియు వస్తువులను తగలబెడుతున్నారు. నేను ఏమి జరుగుతుందో చూడటానికి వెళ్ళాను. వారు నన్ను మరియు నేను ఆ అల్లర్లలో నా ప్రాణాన్ని కోల్పోయాను. అది నాశనం చేయబడిన జీవితాలను తప్ప ఎవరికీ ఏమీ ఇవ్వలేదు. అంష్ అతని వైపు చూశాడు. అతను ఇకపై గందరగోళంలో లేడు. ఏమి జరుగుతుందో, ఏమి జరిగిందో అతనికి తెలుసు మరియు బతికి ఉన్న ప్రతి ఒక్కరికి. దానిని ఏమని పిలవాలో అతనికి తెలియదు. ఇంకా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావా? ఆ వ్యక్తి అడిగాడు. అంష్ తల ఊపి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. తుఫాను ఆగిపోయింది. అతను తన కథను అర్థం చేసుకున్నాడు. ఆ ఇంట్లో ఉన్న వారందరినీ మరియు ఆ ఇంటిని స్వాగతించడానికి వేచి ఉన్న ఇతరులను ఆలోచిస్తూ ఇంటికి నడిచాడు. చూసినందుకు ధన్యవాదాలు.